బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
గత 5, 6 తేదీల్లో దాదాపు 20 మండలాల్లో మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఐగా పర్యటన చేయడం జరిగింది. రైతులు, మొక్కజొన్న రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు. వారిని ఆదుకోవాలని చెప్పేసి మార్క్ఫెడ్ సంస్థ ద్వారా మొక్కజొన్న విత్తనాలు కొనుగోలు చేయాలని చెప్పేసి సిపిఐగా 2 రోజులు పర్యటించడం జరిగింది. ఈ నందికొట్కూరు, ఆత్మకూరు, ఆళ్లగడ్డ, బనగానపల్లి నియోజకవర్గాల్లో దాదాపుగా ఎక్కువ సంఖ్యలో దీన్ని సాగు చేశారు. అయితే పంట ఈరోజు చేతికొచ్చింది. పంట చేతికొచ్చి కౌలుకి ఒక ఎకరాకి 30,000 రూపాయలు, పంట పెట్టుబడికి 30,000 రూపాయలు, 60,000 రూపాయలు ఈరోజు ఒక ఎకరా మీద కష్టపడి రైతు పండిస్తే ఆ పండించినటువంటి పంటకి ఈరోజు సరైనటువంటి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించలేదు. మార్క్ఫెడ్ అధికారులు కేవలం 2,300 రూపాయలు మేము గిట్టుబాటు ధర ఇస్తామని చెప్తున్నారు. ఒక నెల కిందనే ఈ పంట చేతికి రాకముందుకు 3,100 ఉంది రేటు. పంట చేతికి వచ్చిన తర్వాత 2,300 అంటే ఎంత దుర్మార్గం. ఈరోజు దళారులు విపరీతంగా దళారులందరూ కుమ్మక్కై దళారులే రేటు నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. రైతులను ఆదుకోవాలి. రైతులకు ఈ దేశానికి పంట పండించేటువంటి రైతుని ఆదుకోమని మేము కలెక్టర్ గారిని వేడుకున్నాం.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా రైతులు మొక్కజొన్న పంట వేసి అకాల వర్షాల వల్ల నష్టపోవడం జరిగింది. 2 రోజులు రైతులతో ముఖాముఖి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అంతటా తిరగడం జరిగింది. రైతులతో చర్చించి వారి కష్టాలను స్వయంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. కౌలు రైతులకైతే తీవ్ర ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా రైతులు కూడా నష్టపోవడం జరుగుతుంది. ఈ యొక్క పరిస్థితుల నుంచి రైతు భరోసా డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద 20,000 సహాయం కూడా అందించడం జరగలేదు. అయితే ఈ యొక్క ఆరుగాలం పంటని రైతులు మొక్కజొన్న పంటను వేసుకోవడం జరిగింది. నంద్యాల జిల్లాలో 20 లక్షల హెక్టార్లలో రైతులు పంట పండించడం జరిగింది. 14,000 మంది రైతులు ఈ యొక్క విత్తనాన్ని నాటి ఈ యొక్క వర్షానికి నష్టపోవడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం.
పండించిన ప్రతి పంటకు, మొక్కజొన్న పంటకు 3300 రూపాయలు నష్టపరిహారం అందించాలి. ప్రతి మండల కేంద్రంలో ప్రభుత్వమే రైతు కొనుగోలు ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలి. మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని భారత కమ్యూనిస్టు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాం.